నమస్తే, CH9TV నుంచి స్వాగతం. చిత్తూరులో ఘనంగా ఏపీడబ్ల్యూజేఎఫ్ ఆవిర్భావ దినోత్సవం. ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ యొక్క 19వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు చిత్తూరులో ఉత్సాహంగా జరిగాయి. స్థానిక ఎంఎస్ఆర్ మున్సిపల్ కాంప్లెక్స్ లోని జిల్లా యూనియన్ కార్యాలయంలో నిర్వహించిన ఈ వేడుకల్లో జిల్లా గౌరవ అధ్యక్షుడు సాటి గంగాధరం సంఘ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా యూనియన్ రాష్ట్ర నాయకులు కవర్లకుంట్ల జయరాజ్ మాట్లాడుతూ జర్నలిస్టుల సంక్షేమం, హక్కుల సాధన కోసం ఏపీడబ్ల్యూజేఎఫ్ అలుపెరగని పోరాటం చేస్తుందని తెలిపారు. సేవ్ జర్నలిజం, ప్రొటెక్ట్ జర్నలిస్ట్ అనే నినాదంతో పత్రికా స్వేచ్ఛ పరిరక్షణ దిశగా సంఘం కృషి కొనసాగిస్తుందన్నారు. జిల్లా అధ్యక్షులు బి ప్రకాష్ మాట్లాడుతూ అర్హులైన జర్నలిస్టులందరికీ ప్రభుత్వం అక్రిడేషన్లు, అలాగే 3 సెంట్ల చొప్పున ఇళ్ల స్థలాలను మంజూరు చేయిస్తామని భరోసా ఇచ్చారు. నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి బాలసుబ్రహ్మణ్యం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులపై అమలు చేస్తున్న భద్రతా చట్టాలను జర్నలిస్టులకు వర్తింపజేయాలని డిమాండ్ చేశారు. వేడుకల అనంతరం యూనియన్ సభ్యులు చిత్తూరు నగరంలోని నిరాశ్రయుల వసతి గృహంలో అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏపీ బ్రాడ్కాస్టింగ్ జర్నలిస్టు అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు వి జయచంద్ర, ఏపీడబ్ల్యూజేఎఫ్ జిల్లా కోశాధికారి పట్నం కృష్ణానందరెడ్డి, ప్రచార కార్యదర్శి ఎస్జే దినేష్ కుమార్, సంయుక్త కార్యదర్శులు యాదవేంద్ర రెడ్డి, గందోటి హరిప్రసాద్, ఉపాధ్యక్షులు వి మురళీకృష్ణ, సభ్యులు ఎన్ మురళి, చిట్టిబాబు, ఎలక్ట్రానిక్ మీడియా ఉపాధ్యక్షులు టి కృష్ణమూర్తి రెడ్డి తదితరులు పాల్గొన్నారు. చిత్తూరు నుంచి CH9.
పిడికిలి బిగించండి.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి,
సావు కొట్టేస్తాను నేను. వర్ధిల్లాలి.
జిందాబాద్, జిందాబాద్.
ఏపీడబ్ల్యూజేఎఫ్ జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
ఏపీడబ్ల్యూజేఎఫ్ జిందాబాద్. ఏపీడబ్ల్యూజేఎఫ్ జిందాబాద్.
ఏపీడబ్ల్యూజేఎఫ్ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జిందాబాద్. జర్నలిస్ట్ ఐక్యత వర్ధిల్లాలి. డియర్ కామ్రేడ్స్, జర్నలిస్ట్ పితామహుడు మానికొండ చలపతిరావు యొక్క ఆశయ సాధన దిశగా జర్నలిస్టుల తెలుగు జర్నలిజానికి ఆద్యులైనటువంటి నార్ల వెంకటేశ్వరరావు యొక్క ఆశయ సాధన దిశగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పడినటువంటి ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ నేటికి 18 సంవత్సరాలు పూర్తి చేసుకుని 19వ సంవత్సరంలో అడుగు పెడుతోంది. ఈ సందర్భంగా జర్నలిస్ట్ మిత్రులకందరికి కూడా ఈ యొక్క ఏపీడబ్ల్యూజేఎఫ్ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జర్నలిస్టుల యొక్క హక్కులే సాధనే లక్ష్యంగా, వాళ్ళ సంక్షేమమే లక్ష్యంగా, ఏ రాజకీయ పార్టీలకు తొత్తులుగా కాకుండా కేవలం జర్నలిస్టుల పక్షంగా నిరంతరం రాజీ లేని పోరాటం నిర్వహిస్తున్నటువంటి ఏకైక జర్నలిస్టు సంఘం ఏదన్నా ఉందంటే అది ఒక ఏపీడబ్ల్యూజేఎఫ్ మాత్రమే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అక్రిడేషన్ల సాధనలోనూ, జర్నలిస్టుల యొక్క ఇండ్ల స్థలాల్లోనూ, అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఏదైతే మీడియా కమిషన్ ఏర్పాటు చేయాలని, అదేవిధంగా రిటైర్డ్ అయినటువంటి జర్నలిస్టులందరూ కూడా పెన్షన్ సౌకర్యం కల్పించాలని చెప్పేసి, అదేవిధంగా జర్నలిస్టులకు సంబంధించినటువంటి వెల్ఫేర్ ఫండ్ ని 100 కోట్లు వెంటనే రిలీజ్ చేయాలని చెప్పేసి తదితర డిమాండ్లతోటి ఉద్యోగుల తరహాలో జర్నలిస్టులకు కూడా భద్రత కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నటువంటి ఏకైక సంస్థ ఏదన్నా ఉందంటే అది ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్. ఈ జర్నలిస్టులో ఉన్నటువంటి ప్రతి ఒక్క సభ్యులు కూడా వాళ్ళ భద్రత సంక్షేమం రెండు కళ్ళ మాదిరిగా యూనియన్ పనిచేస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా జర్నలిస్టు యొక్క పక్షం, ఇది ప్రజాపక్షం, ఇది ప్రజాస్వామ్య పరిరక్షణ పక్షం, జర్నలిస్టుల పక్షం ఏపీడబ్ల్యూజేఎఫ్ అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా సాటి కార్మికులకు, అదేవిధంగా జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు. సంక్షేమం ధ్యేయంగా పురుడు పోసుకున్నటువంటి ఈ యొక్క ఏపీడబ్ల్యూజేఎఫ్ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా అనేక కార్యక్రమాలు చేయడానికి కూడా జిల్లా నాయకత్వం, అదేవిధంగా నియోజకవర్గ నాయకత్వాలు కూడా సంకల్పించిన నేపథ్యంలో వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ప్రధానంగా ఈ యొక్క సంఘం ఆవిర్భావంలో ఎందరో పాత్రికేయ మిత్రుల పోరాటం, అదేవిధంగా త్యాగాలు కూడా ఉన్నాయని చెప్పుకోవడానికి గర్విస్తున్నాము. ఈ యొక్క సంఘం సిద్ధాంతం ప్రధానంగా సేవ్ జర్నలిజం, ప్రొటెక్ట్ జర్నలిజం అనే నినాదంతో ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో అనేకమైనటువంటి పోరాటాలు, కార్యక్రమాలతో ముందంజలో ఉంది. ఇదే తరహాలో ఏ సంఘం చేయనటువంటి కార్యక్రమానికి మన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి ఆంజనేయులు గారు వెల్ఫేర్ ఫండ్ కోసం నిరంతరంగా పోరాటం చేస్తున్నారు. ప్రధానంగా ఎవరైతే ప్రమాదంలో మృతి చెందినటువంటి కుటుంబాలను ప్రభుత్వం తరఫున ఆదుకోవడానికి వెల్ఫేర్ ఫండ్ ద్వారా వాళ్ళకు ఒక భరోసా కల్పించడం కోసం కూడా ఆయన తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నం సఫలీకృతం కావాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. అందుకోసం మనం అందరూ కూడా ఐక్యంగా అవసరమైతే పోరాటం చేయడానికి కూడా.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ 19వ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని చిత్తూరు జిల్లా వ్యాప్తంగా మన ఫెడరేషన్ జెండాలు ఎగరేయడంతో పాటు అనేక రకాల సేవా కార్యక్రమాలు నిర్వహించాలనే రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు జిల్లా వ్యాప్తంగా విజయవంతంగా అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో నిర్వహించడం జరుగుతోంది. దీంతో పాటు జర్నలిస్టుల యొక్క సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నటువంటి మన ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఇప్పటికే జర్నలిస్టులందరికీ కూడా చిత్తూరు జిల్లా, చిత్తూరు ఎమ్మెల్యే సహకారంతో.